ఉమ్మడి నెల్లూరు జిల్లాలోని గూడూరు పట్టణంలో ఉన్నటువంటి గంజాయి కేసుపై డిఎస్పీ గీతాకుమారి ప్రెస్ మీట్ నిర్వహించారు డిస్పీ మాట్లాడుతూ రెండు రోజుల ముందే ఏ వన్ ఏ టూ హనుమంతు గణేష్ అరెస్టు చేశామని తెలియజేశారు ప్రధాన ముద్దాయి నయ్యం అని వెల్లడించారు మెడికల్ షాపు ఆస్తి వివాదం కారణంగా షాపు వద్ద నయ్యం గంజాయి ఉంచినట్లు విచారణలో తేలింది అని అన్నారు ఇది గూడూరు వన్ టౌన్ పిఎస్లో రిజిస్టర్ అయింది సో దీంట్లో ఫస్ట్ ఏంటంటే ఏ వన్ ఏ టూ హనుమంతు మరియు గణేష్ వీళ్ళ ఏజ్ నైంటీన్ ఇయర్స్ అప్రాక్సిమేట్గా వీళ్ళు నేటివ్ ఆఫ్ గూడూరు వీళ్ళని అరెస్ట్ చేశాను టూ డేస్ బ్యాక్ అండ్ ఎస్టర్డే నయ్యూమ్ అనే అతను ఏజ్ థర్టీ సిక్స్ ఇతను కూడా గూడూరు నేటివ్ సో మెయిన్గా మీ దగ్గర ఉన్న ఇన్ఫర్మేషన్ ఏంటంటే ఈ గాంజా అనేది మెడికల్ షాప్లో ఉంది అని కదా తెలిసింది ఇది మెడికల్ షాప్లో పెట్టి చేయడానికి మెయిన్ రీజన్ రీజన్ ఎవరంటే నయూమ్ నయూమ్ అనే పర్సన్ మెయిన్గా మెయిన్ అక్యూజ్డ్ పర్సన్ అనమాట ఆ షాప్లోనే పెట్టడానికి కారణం ఏంటంటే రాజశేఖర్ అని అతను ఉన్నాడు కదా మెడికల్ షాప్ ఓనర్ షాప్ ఓనర్ కాదు మెడికల్ షాప్ రన్ చేసే అతను ఆ షాప్ని వెకట్ చేయాలని చెప్పి అడిగారంట లేదు నేను ఈ షాప్ వేకట్ చేయను అనేది కొంచెం కాన్వర్జేషన్ జరిగింది బిహైండ్ రీజన్ ఏంటంటే ఆ యొక్క సైట్ అనేది ప్రీవియస్గా డిస్ప్యూట్లో ఉంది అంటే అమౌంట్ అనేది ఒకరికి ఇస్తున్నారు ఎక్స్సన్ని పర్సన్కి కానీ ఆ సైట్ అనేది యాక్చువల్గా రిజిస్టర్ అయింది ఇంకొక పర్సన్ పేరు మీద ఉంది సో ఇతను ఎవరికి ఇవ్వాలనేది క్లారిటీ కలిగి సో ఎలాగైనా ఇతను బకెట్ చేయించాలి ఈ షాప్ని అనే ఉద్దేశంతో ఈ నయ్యం ఒక ట్రాప్ వేశాడు అనమాట అది ఎవరు ఇన్వాల్వ్ అయినారంటే మా హనుమంతుని గణేష్ యూస్ చేసుకొని ఆ గాంజాని అక్కడ పెట్టాడు ఇంకోటి ఏంటంటే ఆ గాంజా టోటల్ వెయిట్ సిక్స్ హండ్రెడ్ గ్రామ్స్ థర్టీ త్రీ ప్యాకెట్స్లో ఉందన్నమాట అవి ఆ థర్టీ త్రీ ప్యాకెట్స్ ఒక పాలిథిన్ బ్యాగ్లో ఉంది అది ఎక్కడ పెట్టారంటే ఈ సీవీసీ అండ్ స్వాతి మెడికల్ షాప్ మాది చిన్న గ్యాప్ ఉంది కదా ఆ గ్యాప్లో పెట్టి ఉండాలి ఈవెన్ నేను సీన్ కూడా విజిట్ చేశాను సీన్ విజిట్ చేసే టైంకి ఏంటంటే ఫస్ట్ ఆ ప్లేస్ నుంచి తీసి పెట్టాలి కదా ఆ లోపల గ్యాప్లో కాకుండా సీన్ నుంచి తీసి ప్యాకెట్ పెడతారు కదా వెళ్ళేసరికి ఏంటి అనిపిస్తే టేబుల్ మీద ఉంది సో నేనేంటంటే నిజంగా షాప్లో ఉందేమో అనుకున్నాము బట్ ఏంటంటే ఆఫ్టర్ థరో వెరిఫికేషన్ చూస్తే ఏంటంటే అతని దగ్గర లేదు చిన్న గ్యాప్లో ఉంది ఆ టూ షాప్స్ మధ్య గ్యాప్లో ఉంది అండ్ మెయిన్ కల్కులేట్ ఏంటంటే నా యూ మనీ సో ఇది మెయిన్ రీజన్ అనమాట అండ్ వీళ్ళని కూడా ఈ త్రీ మెంబర్స్ కూడా అరెస్ట్ చేయడం జరిగింది ఫర్దర్గా యాజ్ పర్ మినిట్స్ ఇన్వెస్టిగేషన్ కంటిన్యూ చేస్తాం అండ్ ఇందులో భాగంగానే మేము ఈ వన్ ఇయర్లో నియర్లీ వన్ సెవెంటీ త్రీ కేజీస్ ఆఫ్ గాంజా సీజ్ చేసాము ఇవి లెవెన్ కేసెస్ ఉన్నాయి ఈ లెవెన్ కేసెస్లో వన్ సెవెంటీ త్రీ కేజెస్ ఆఫ్ గాంజా సీజ్ చేయడం జరిగింది ఈ కేసెస్ కూడా అటు వేరే స్టేజెస్లో ఉన్నాయన్నమాట ఒక అండర్ ఇన్వెస్టిగేషన్స్లో ఉంది కొన్ని ఏమో అక్యూజ్ పర్సన్ అరెస్ట్ చేసే స్టేజ్లో ఉంది కొన్ని చోట్ల ఏంటంటే ఎఫ్ఎస్ఎల్ రిపోర్ట్ పెండింగ్ ఇట్లా వేరే స్టేజెస్లో ఉన్నాయి అండ్ రీసెంట్గా ఏంటంటే ఈ గాంజా అనేది కంప్లీట్గా ట్రాన్స్పోర్ట్ చేయకూడదు కన్జ్యూమ్ చేయకూడదు అమ్మకూడదు ఇవి ఏవి చేయడానికి ఈగల్ అనే టీం కూడా ఉంది అది ఎట్లా అంటే స్టేట్ వైడ్ ఉంది డిస్ట్రిక్ట్ వైడ్ సబ్ డివిజన్ ఇట్లా చాలా వేరియస్ లెవెల్స్లో కూడా టీమ్స్ ఫామ్ చేసి ఉన్నారనమాట అండ్ ఈ ఈగల్ టీమ్స్ ఏం చేస్తారు అంటే మీరు వినే ఉంటారు స్కూల్స్ దగ్గరనో కాలేజెస్ దగ్గరనో వేరియస్ వే ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూట్స్ క్రిమిసీస్లో కూడా పెట్టి షాప్స్ ఉంటాయి లైక్ పాన్ షాప్స్ కావచ్చు కూల్ డ్రింక్ షాప్స్ ఇవన్నీ ఉంటాయి కదా ఇక్కడ ఎక్కడే కానీ టొబాకో రిలేట్ కావచ్చు గాంజా రిలేటెడ్ కావచ్చు అది ఇంకా మోడిఫైడ్ ఫామ్స్ కూడా కావచ్చు ఇవి ఏవి అమ్మకూడదు కొనకూడదు ఒకవేళ అలా ఏదైనా ఉంటే మాత్రం చట్టరీత్యా చర్యలు తీసుకుంటారు సో ఈ ఈగల్ టీమ్స్ హెల్ప్ తీసుకొని మేము చాలా కాలేజెస్కి స్కూల్స్కి కూడా విజిట్ చేశాము వాళ్ళకు కూడా అవేర్నెస్ క్రియేట్ చేశాము ఇలా మీకు ఏదైనా సమాచారం ఉంటే కూడా ఇమీడియట్గా మాకు ఇన్ఫామ్ చేయమని కూడా చెప్పాను అండ్ ఇందులో భాగంగానే డ్రగ్ హాట్స్పాట్స్ అనమాట కొన్ని అబాండన్ ప్లేసెస్లో అంటే ఐసోలేటెడ్ ప్లేసెస్లో కానీ పాతబడిన బిల్డింగ్స్లో కానీ ఉంటాయి కదా అక్కడ కూడా ఎవరన్నా తీసుకుంటున్నారు అని సమాచారం ఏదైనా ఉన్నప్పుడు కూడా ఇమీడియట్గా ఇవ్వమని చెప్తాము అవి కూడా మేము డ్రోన్ సర్వలెన్స్ ద్వారా కూడా ఐడెంటిఫై చేశాము ఎక్కడ ఏంటి తీసుకుంటున్నారు మత్తు పదార్థాలు ఏంటని కూడా ఐడెంటిఫై చేశాము బట్ ఏంటంటే ఆ మెటీరియల్స్ కానీ లేకపోతే ఆ ప్రోడక్ట్స్ మాకు అవైలబుల్గా అంటే డెటానెట్గా దొరకడం లేదు మాకు సమాచారం ఉంది ఎవరు తీసుకున్నారు ఏంటి అనేది వరకు అండ్ ఇది ఎన్డిపిఎస్ రిలేటెడ్ సంబంధించి నెక్స్ట్ సెకండ్ వచ్చేసరికి